హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. Saturday vlog, Sunday vlog, Monday vlog. Monday vlog కొంచెం ఉంటుంది, ట్యూస్డే వ్లాగ్ అనమాట. 4 డేస్ కలిపి ఒకే రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను. ఎందుకు బిజీ ఏంటి అనేది మీకు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే, సాటర్డే కాబట్టి ఇంకా కర్రీస్ ఏమి లేక దొండకాయ ఫ్రై చేశాను. ఈలోపు మామిడికాయ ఉడుకు పచ్చడి అనమాట. ఒరిస్సా స్పెషల్ అని అనొచ్చు. ఒరిస్సాలో ఎక్కువగా చేసుకుంటారు అమ్మ, చెల్లి, పిన్ని వాళ్ళందరూ కూడా. ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు మనం బాగా తొక్కలు తీసేసుకొని వాటిని అయితే బాయిల్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఉడికిపోకూడదు, కొంచెం ఉడికితే చాలు. అవి వాచుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు అయితే ఇలా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి, అంత ఎక్కువ అవసరం లేదు. మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత గ్రేవీ వాటర్ వేసుకొని బెల్లం, తగినంత బెల్లం. నేను తీసుకున్న మామిడికాయకి అయితే దగ్గర దగ్గర పావు కేజీ దాకా బెల్లం వేసాను. పంచదార అసలు వాడకూడదండి, ఇది బెల్లంతోనే చేయాలి. ఇది పంచదార అంతా కరిగి, కావాలనుకుంటే మనం వడపెట్టి వాటర్ ఇందులో వేసుకోవచ్చు, బెల్లం కరగబెట్టి. కానీ బెల్లం ఫ్రెష్ బాగుంది అని చెప్పేసి నేను ఇదివరకు ఒకసారి చేశాను. అలా ఇసుక కానీ మట్టి కానీ ఏం లేదు, అందుకే డైరెక్ట్గా పంచదార బెల్లం వేసేసి ఇలా బాగా కరిగి, కొంతమంది తీగ కరిగిన వెంటనే వేసేస్తారు. అమ్మ చెప్పింది ఎలా అంటే కొంచెం తీగ అలా బంక బంకగా జిగురు జిగురుగా వచ్చేటప్పుడు వేస్తే ఈ ఉడుకు పచ్చడి అనేది చాలా బాగుంటుంది అని చెప్పింది అనమాట. కొంతమంది ఏంటంటే వాటర్ కరవగానే వేసేస్తారు, అంటే బెల్లం కరవగానే కరిగిపోగానే వేసేస్తారు. నేను మాత్రం అమ్మ చెప్పినట్టు కొంచెం అలా జిగురు వచ్చే వరకు అయితే ఉంచాను. అలా అయితే చాలా బాగుంటుంది అనమాట. మ్యాంగోస్ కూడా ఆ జిగురు వచ్చిన తర్వాత మనం మ్యాంగోస్ వేసుకొని దీనికి లాస్ట్ ఫైనల్ టచ్ స్పెషల్గా వేయాల్సింది ఏంటంటే జీలకర్ర పొడి అనమాట. మనం జీలకర్ర ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకొని దించుకుంటే సూపర్గా ఉంటుంది. నేను దానికోసం అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను జీలకర్ర పొడి, ధనియాల పొడి చేసుకుందాం అని చెప్పేసి. బయట కొనుక్కొని తెచ్చేదాన్ని. ఇలా కాదు, ఇంకా నాన్న కూడా మొన్న వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర చాలా జీలకర్ర ఇచ్చారు నాకు. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే జీలకర్ర పొడి చేయడానికి ప్రిపేర్ అయ్యాను. సరే, ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాను. ఈ ఉడుకు పచ్చడి వల్ల నేనైతే జీలకర్ర పొడి ఈ రోజుకైతే చేయగలిసాను. ధనియాల పొడి ఎప్పుడు అవుతుందో తెలీదు. ఇది కర్రీలో కలుపుకునేదండి, అన్నంలో కలుపుకునేది అయితే కాదు. జీలకర్ర అయితే సిమ్లో ఫ్రై చేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత నేను తీసి ప్లేట్లో పెట్టుకున్నాను. అది బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి మన ఉడుకు పచ్చడిలో ఫైనల్గా దించే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే మనం గాలి దూరం బాక్స్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇంకా సండే రోజు మార్నింగ్ ఏంటంటే వంట అది చేసి అన్ని పనులు అయిన తర్వాత నేనైతే స్టేషన్కి అయితే వచ్చాను. ఈ ట్రైన్ మీకు అందరికీ తెలుసు, స్పెషల్గా నేను దాని గురించి పరిచయమే చేయనవసరం లేదు. దేనికి స్టేషన్కి వచ్చానంటే చెల్లి మా పిల్లల్ని తీసుకుని అయితే ఒరిస్సా నుంచి వస్తుందన్నమాట. తను ఎప్పుడు సింగిల్గా రాలేదు. ఎప్పుడూ తన హస్బెండ్ కానీ, మా తమ్ముడు కానీ, లేదా అమ్మ నాన్న కానీ ఎవరో ఒకరు అయితే వచ్చేవారు. తను సింగిల్గా వస్తుంది, నలుగురు పిల్లలతో కష్టం అని చెప్పేసి అక్కడ నుంచి రాకుండా తను అక్కడ ఎక్కించాడు, మా మరిది ఎక్కించారు. నేను ఇక్కడ రిసీవ్ చేసుకున్నాను అనమాట. స్టేషన్కి ఇంటి నుంచి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి, చెల్లికి అందరికి ఇష్టం అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా పిల్లలు అందరూ మధ్యాహ్నం అయితే చికెన్ బిర్యానీ ఫ్రెష్గా స్నానాలు అయితే చేసి ఫ్రెష్గా రిలీఫ్ అయితే తిన్నారు.
అంటే ఉదయం అదే తీసుకున్నారు, ఇంక మధ్యాహ్నం కూడా నైట్ కూడా మేము బిర్యానీ తినేసారనమాట పిల్లలు అందరు కలిసి. అంటే చెల్లికి మాకు టిఫిన్ తీసి పిల్లలు తీసుకొచ్చారు. ఈ సండే రోజు అయితే ఇలా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు సండే రోజు మార్నింగ్ రావడానికి మార్నింగ్ 3కి ఇలా లేచారంట. లేవడం వల్ల మధ్యాహ్నం కూడా చాలాసేపు పడుకున్నారు, 6 వరకు పడుకున్నారు. 6 వరకు పడుకున్నారు. పడుకున్న తర్వాత టీ అది చేసి పిల్లలు స్నాక్స్ ఇతను పొటాటో చిప్స్ ఏవో తెచ్చారు. ఇంకా తినేసి నైట్ కూడా బిర్యానీ తినేసి ఆ రోజు సండే అలా గడిచిపోయింది అనమాట. ఇంకా గడిచిపోయిన తర్వాత ఇంకా మండే రోజు మార్నింగ్ వ్లాగ్ ఏంటంటే ఉదయాన్నే టిఫిన్ కోసం అని చెప్పేసి నేను పెసర పునుకులు చేశాను. పెసర పునుకులతో పాటు ఉదయం పెసర పునుకులు టిఫిన్ అయితే చేసేసాను. ఇంక ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఈ చెల్లి తెచ్చిన మామిడికాయల పులుసు అనమాట. ఇది మామిడికాయలు పులుసు తను తేలేదు, సారీ. మామిడికాయలు ఒరిస్సా స్పెషల్ అంటే కొండల్లో అట్లో దొరుకుతాయి ఆ మామిడికాయలు తీసుకుని దాంతో పాలు పచ్చడి చేసాము. సూపర్గా ఉంటుంది అది. ఇదివరకు మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను, కానీ మన ఊరు సైడ్ దొరికే మామిడి పళ్ళతో చేయడం వల్ల అంత టేస్ట్ అయితే అనిపించలేదు. కొండపళ్ళతో చేయడం వల్ల చాలా బాగా అనిపించిందట. అది నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే తిందాం తిందాం అంటే నాకు ఎప్పుడు అది కుదరట్లేదు. ఇంకా తను ఇష్టం అని చెప్పేసి అక్కడ నుంచి మోసుకైతే వచ్చింది పాపం ఇద్దరు నలుగురు పిల్లలతో. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే కర్రీ బఠానీ కర్రీ చేశాను. ఇంక పిల్లలందరూ కలిసి మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఏంటంటే ఇది ఎలాగా ఏంటి టెంకిల్ పులుసు, మా పిల్లలకైతే ఇది కొత్త. మన చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మస్తుగా తిన్నారంటలేండి. ఇంకా ఈ ఇయర్కి ఇదే లాస్ట్ కదా, ఈ సీజన్ లాస్ట్లో వచ్చినవి కానీ సీజన్లో వచ్చినవి ఏ ఫ్రూట్స్ కూడా మనం మిస్ అవ్వకూడదండి. ఎందుకంటే అందులో ఉన్న విటమిన్స్ కానీ ఏవి కానీ మళ్ళీ వేరే ఎక్కడా దొరకవు. అది మళ్ళీ 1 ఇయర్కి ఒకసారి వస్తాయి కాబట్టి వీడు మా వాడు మా చెల్లి వాళ్ళ మా తమ్ముడు వాళ్ళ అబ్బాయికి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఇది వాడు తినరా అంటే నాకు వద్దు అత్త, ఇది నేను తిన్ను, నాకు ఇష్టం లేదు అన్నాడు. వీడు నేను ఎలా తింటానో నేను ఎలా తినాలో బాగుంటుంది నేను చెప్తానని చెప్పి వీడైతే చెప్తున్నాడు అనమాట. అంటే ఇలా తింటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇలా తింటే బాగుంటుందని మధ్య మధ్యన బాగుందని కూడా అడుగుతున్నాడు. వాడికైతే నచ్చలేదంట, మా పిల్లలకైతే నచ్చింది, వాడు అస్సలు తినలేదు. ఇది చాలా స్పెషల్ అనే చెప్పొచ్చు. కానీ ఇక్కడ మన పళ్ళుతో చేస్తే అంత టేస్ట్ అనేది రాదు. అటు సైడ్ ఒరిస్సా పళ్ళుతో చేస్తే, అంటే ఒరిస్సా పళ్ళు అంటే కొండపళ్ళు అనమాట, ఒరిస్సా ఆంధ్ర అని కాదు, కొండపళ్ళుతో చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మా ప్రయాణం ఎక్కడికంటే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు ఇంట్లో వగేరసి అన్నీ స్పెండ్ చేసిన తర్వాత పైకి మేడ మీద చాలా మొక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏంటంటే చిన్న మినీ గార్డెన్ అని చెప్పొచ్చు, బోల్డ్ అని మొక్కలు ఉంటాయి. ఇంకా మా చెల్లి మా మరదలు కలిసి మొక్కలన్నీ సారీ కనకంబరాలు అలాగే మల్లె మొక్కలు విరజాజులు చాలా టేరారనమాట. అంటే అప్పటికే మేము ఎక్కేసరికి 6:30 ఇలా అయిపోయింది. కొంచెం మబ్బుగా ఉంది, అందుకే మీకు వీడియో కూడా అంత క్లారిటీగా అయితే రాలేదు. కొంచెం 6:30 7 కూడా ఇలాగ అయిపోయింది. అంటే ఈ కాలంలో ఏంటంటే 7 అయినా కూడా అసలు ఎండ అనేది తగ్గట్లేదు. ఇంకా మా తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంటికైతే వచ్చేసాం మండే రోజు. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు తమ్ముడికి మరదలకి మా పెన్నికి భోజనంకి అయితే రమ్మన్నాను కదా. రెగ్యులర్గా చేసే పాల ముంజలు ఎలా చేయాలనేది మన వీడియోలో ఒకసారి అయితే చేసి పెట్టాను, అది ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. దాంతోపాటు కూడా ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే ఇంతమందికి భోజనం చెప్పాను కాబట్టి స్పెషల్ డిష్ ఏంటంటే చికెన్ ఫ్రై చేశాను, పెరుగు వేసి చికెన్ ఫ్రై చేశాను, అలాగే చేపల గ్రేవీ కర్రీ చేశాను. వీటితో పాటు ఇది స్పెషల్ ఏంటంటే ఈ పాల ముంజలు అనమాట స్పెషల్.
అంటే అందరూ వచ్చినప్పుడు రెగ్యులర్గా ఒబ్బట్లు, గులాబ్ జామ్స్ అన్నా చేస్తారు. ఇంకా సమ్మర్ స్పెషల్ కాబట్టి ఈ రోజుకైతే ఇదే చేశాను. ఇంకా చికెన్ ఫ్రై, పెరుగు వేసి చికెన్ ఫ్రై ఎలా చేస్తాను మీకు అది ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అలాగే చేపల గ్రేవీ కర్రీ చేశాను అనమాట. ఈరోజు స్పెషల్ డిషెస్ అంటే వీళ్ళ కోసం అని చెప్పి మామిడి పళ్ళు రెగ్యులర్గా ఉంటాయి కదా అలాగా. ఇంకా ఇవి పళ్ళెంలో వేసి వేయడం వల్ల మా ముద్దు అదే మా పిన్నికి కొంచెం కొంచెం తీయమని చెప్పమను. పిల్లలు అవి పూర్తిగా ఆరే వరకు కూడా వెయిట్ చేయట్లేదు, అందుకనే తీయాల్సి వచ్చింది. ఇంకా సగం సగంలోన. ఇంకా చేపల కర్రీ ఏంటంటే లాస్ట్ అయిపోయిన తర్వాత తీయాల్సి వీడియో తీసానండి. ఇంకా అప్పటికి టైం అయిపోయాక భోజనాలు అది చేసేసాం అనమాట. మేము అప్పటికే భోజనాలు అది చేసాం, పిల్లలు ఆకలి, అలాగే 1 o'clock అయిపోయింది. అంటే పిన్ని వాళ్ళు తొందరగా తినేస్తారు, దానికి తోడు మా మరదలు కొంచెం ప్రెగ్నెంట్ కాబట్టి తొందరగా పెట్టేయాలని చెప్పేసి అప్పటికి 1:30 అలా అయిపోయింది తినేటప్పటికి. ఇంకా భోజనాలు అది పెట్టి పిల్లలతో కొంచెం చాలా అంటే చాలా వేడిగా ఉందండి, ఎంత వేడిగా ఉందో తెలియదు. అంత వేడిగా ఉండడం వల్ల నేను స్పెషల్గా ఏది వీడియో అయితే తీయలేదు. ఇంకా అందరం ఇంక ఇక్కడిక్కడే మొత్తుకోవడం వల్ల అలా అంటే ఒక దగ్గర అలా ఉండిపోవడం వల్ల వీడియో అయితే ఏం తీయలేకపోయాను అనమాట మా భోజనాలు అవి. ఇంక ఈరోజు స్పెషల్ ఈ 3 డేస్ వ్లాగ్ అనమాట. ఎందుకు 3 డేస్ వ్లాగ్ ఒకేసారి పెట్టాను, ఇంత బిజీలో కూడా ఎందుకు చిన్న చిన్నగా షూట్స్ చేసి పెట్టాను అంటే యూట్యూబ్ వల్ల నాకు వచ్చే ఏంటి అంటే యూట్యూబ్లో నాకు పెద్ద సమస్య, మనది అంత పెద్ద పాపులర్ ఛానల్ కాదు కాబట్టి, అంటే ఇప్పటి వరకు అందరి మీదకి పోల్చుకుంటే నాది కొంచెం దగ్గర దగ్గర 1700 మంది ఫాలోవర్స్ వచ్చారంటే సామాన్యమైన మాట కాదు.
కానీ ఎక్సలెంట్ ఉంటుంది అన్నయ్య. మీ చేస్తున్నారు, ఉన్నారు. రాజుగారు చిన్న గ్లాస్ ఇచ్చాను, నాకు నచ్చలేదు, చిన్న గ్లాసులు తాగు, నేను పెద్ద గ్లాసులు తాగుతాను అన్నాడు. అవసరం నీకు ప్లేట్ కావాలా?
మీ అందరూ సపోర్ట్ వల్ల అయితే వచ్చాను. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం వల్ల వాచ్ టైం పడిపోతుంది, వ్యూస్ పడిపోతుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పిక్స్ అయితే పాప చెల్లి కంపల్సరీగా వాళ్ళిద్దరూ కొంచెం బాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
లీటర్ పాలు 3/4 లీటర్ అవ్వాలి ముద్దు. అర లీటర్ అయినా మన ఇష్టమే.
వాళ్ళు అన్నారు నీకు పడిపోతాయి కదా వీడియో చిన్న చిన్న షూట్ చేసుకో, షార్ట్స్ అయినా పెట్టు అది ఇది అని అన్నారు. నాకేంటంటే నేను పని వల్ల అది అంటే వచ్చిన వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అలాగే వాళ్ళకి ఎటువంటిది ఇది ఉండకూడదు, మర్యాదలు అది మనం చెయ్యాలి అని లెక్కలో నేను వాటి మీద అంత కాస్త ఇంట్రెస్ట్ అనేది చూపించను.
అయిన తర్వాత ఉన్నాయి కదా పంచదార వేసి కొంచెం మరగబెట్టేస్తాను, కొంచెం బాగా కొంచెం మరగబెట్టిన తర్వాత పాలు పాలు కూలింగ్లో పెట్టేసి కూలింగ్ పెట్టి తాగి ముద్దలు కాక లేత కాక ఆ మధ్యలో ఉండాలి.
కానీ చెల్లి పాప మా పాప మట్టుగా కూడా కొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపించి అక్కడక్కడ వీడియోస్ అయితే తీశారు. అవి తీసినవే మీకైతే నేను కొంచెం కొంచెం అలా కొన్ని కొన్ని మిస్ అయ్యి కొన్ని కొన్నిటితో వీడియో షూట్ చేసి అయితే పెట్టాను.
ఈ గోప కొంచెం మరి గోపు తీస్తాను నేను. తీస్తే మళ్ళీ కూలింగ్ 3 గంటల కాలం పెట్టి తాగితే ఎక్సలెంట్ ఉంటుంది.
అంటే ఎవరైనా వచ్చేటప్పుడు నాకు వంటలు వాళ్ళకి ఎలా వడ్డించాలి ఎలా చేయాలని ఆ థాట్ ఉంటుంది తప్ప నాకు ఈ ఐడియా అనేది రాదు.
పాలు కలిపి 3 గంటలు 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి కూలింగ్.
కొంచెం అలవాటైతే దీనికి కూడా ఇది కూడా ఒక పనిలా వాళ్ళకి మర్యాదలాగే అవుతుందేమో ముందు ముందు. ప్రజెంట్ అయితే ఇప్పటికి ఇలా అయిపోయింది అనమాట.
బాగా
ఇంకా మా పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లల నుంచి వీడియోస్, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఏంటంటే ఇవి ఆరే వరకు ఉండట్లేదు అనమాట. ఇంకా సరే అని చెప్పి మా ముద్దు ఇంకా అదే మా పిన్ని కొంచెం తడి తడిగా ఉంటూనే తీసి వాళ్ళకైతే ఒక్కొక్కటి ప్రస్తుతానికి పిల్లలు ఆగట్లేదని అయితే ఇచ్చేసింది అనమాట. ఈ 3 డేస్ వ్లాగ్ అండి. కొంచెం ఈసారికి అయితే కొంచెం కొంచెం కన్ఫ్యూజన్ అయినా కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్లు అయితే మిస్ అయినా కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
మా అందరం
ఎందుకంటే చెప్పాను కదా యూట్యూబ్ వల్ల కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలంటే నాకు ఈ చుట్టాలు అంటే ఈ బిజీ వల్ల నాకు అవ్వలేదు. ఇది మేబీ ఇది కూడా కొంచెం అలవాటు ఇదే అండి Saturday vlog, Sunday vlog, Monday vlog, Tuesday vlog. ఎవరు ఎంత ఘోరంగా పెట్టరేమో ఇన్ని డేస్ ఒకే రోజు కలిపి, కానీ ఈసారికి ఇలా అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.